హల్లెలూయా. దేవునికి స్తోత్రం. మీకు అందరికీ కూడా నా యొక్క శుభాభివందనాలు తెలియజేస్తున్నాను. ప్రియ దేవుని సంగమ, అనుదిన ఆత్మీయ ఆహారముగా ఈరోజు దేవుని యొక్క వాక్యము మత్తయి సువార్త 3వ అధ్యాయము 12వ వాక్యము. గోధుమలను కొట్టులో పోసి ఆరని అగ్నితో పొట్టును కాల్చివేయునని వారితో చెప్పెను. దేవుని సంగమ, వాక్యం వింటున్న మీరు గోధుమల పొట్ట. యేసుక్రీస్తు వారు గోధుమలు గురుగులను వేరుపరుస్తానని వాక్యంలో సెలవిచ్చి ఉన్నారు. అదేవిధంగా బాప్తిస్మిచ్చి యోహాను ముందుగా యేసుక్రీస్తు కంటే కూడా ముందుగా ఆయన క్రీస్తు మార్గములను సరళం చేయడానికి వచ్చిన ఒక ప్రవక్త చెప్తా ఉన్న మాటలు ఏంటంటే, గోధుమలను కొట్టులో పోసి పొట్టును అగ్నితో కాల్చివేస్తాడు. గోధుమగా ఉన్నావా, పొట్టుగా ఉన్నావా? గోధుమ గట్టిది, పొట్టు తేలిగ్గా ఉంటుంది. గోధుమ గాలి కొట్టుకొని పోదు, పొట్టు గాలి కొట్టుకొని పోతుంది. గోధుమలో జీవం ఉంటుంది, పొట్టులో జీవం ఉండదు. గోధుమ భూమిలో పడి అది చచ్చిపోయి ఇంకా ఎక్కువ గోధుమలుగా వృద్ధి చెందును. పొట్టు అటువంటి వృద్ధి ఉండదు, అటువంటి త్యాగం ఉండదు. అసలు అది పొట్టు పనికిరాదు. గోధుమ బ్రతికిస్తుంది, పొట్టు దేనికి పనికిరాదు. గోధుమ ఒక వ్యక్తికి బలాన్ని ఇస్తుంది, పొట్టు ఏం లేదు. దేవుని సంగమా, నువ్వు గోధుమవా పొట్టువా? గోధుమ గింజవైతే దేవునికి ఇష్టడువుగా, దేవుని కొరకు బ్రతికే వ్యక్తిగా, దేవుని వాక్యం అనే జీవముతో నింపబడిన వ్యక్తిగా నువ్వు ఉంటావు. నువ్వు అనేక మందికి జీవము కలిగించే మాటలతో బ్రతికిస్తావు. నువ్వు త్యాగం చేస్తావు. నువ్వు యేసుక్రీస్తులాగా అనేక మందిని నరకానికి వెళ్ళకుండా, అగ్నిలో కాల్చివేయబడకుండా నువ్వు వారి కొరకు ప్రార్థిస్తూ, నువ్వు త్యాగం చేస్తూ, ప్రభువు బిడ్డగా ప్రయాస అనుకోకుండా అనేక మందికి సువార్తను ప్రకటిస్తావు. గోధుమ గింజ కొట్టులోకి చేరుతుంది. దేవుడు ఒక మంచి సేఫ్టీ అయిన స్థలంలోకి, దేవుడు ఉపయోగించుకునే స్థలంలోకి, ఒక ప్రత్యేకతలోకి గోధుమ గింజ వెళ్తుంది.
అదే పొట్టు అయితే అగ్నితో కాల్చివేయబడుతుంది. నిజంగా పరీక్షించబడే రోజు ఒకటి ఉంది. ఆ రోజున ఖచ్చితంగా నీ యొక్క విశ్వాస పరీక్ష ఎంతవరకు నువ్వు నిలబడగలిగినావు, నువ్వు నిజంగా నిలబడగలిగినావా? వాన వచ్చాను, వరద వచ్చాను, గాలి వచ్చాను, తుఫాను వచ్చి ఆ ఇంటి మీద కొట్టేను, అది కూల్చిబడుతుందా? అది కూల్చబడలేదా? కూల్చబడేది ఏంటి? కూల్చబడని గృహం ఏంటి? విశ్వాసంలో నువ్వు ఉన్నావు అంటే నీ పునాది రాయి బట్టే విశ్వాసం ఉంటుంది. నీ పునాది రాయి క్రీస్తు అయితే, వాక్యం అయితే నీ విశ్వాసం బహు గొప్పగా ఉంటుంది. పరీక్షించబడుతున్నప్పుడు నువ్వు శుద్ధ సువర్ణం వలె మార్చబడతావు. అంతే తప్ప ఆ పరీక్షలో నువ్వు ఓడిపోవు, ఆ పరీక్షలలో నువ్వు పడిపోవు, కలత చెందవు. పొట్టు అయితే ఖచ్చితంగా ఎగిరిపోతుంది, కాలిపోతుంది. ప్రియ దేవుని సంగమా, ఎంతకాలం ఇలాంటి బ్రతుకు బతుకుతారు? యేసయ్యను నమ్మినాము, బాప్తిసం తీసుకున్నాము, తర్వాత మందిరానికి వెళ్తూ ఉన్నాము. కొంతమంది ఇంకా బాప్తిసం తీసుకున్నాము అయిపోయింది, మందిరానికి వెళ్ళొచ్చు వెళ్ళకపోవచ్చు, లేదే టైంను పట్టించి పోదాం, లేదంటే లాస్ట్లో పోదాంలే, బల్లదన్న తీసుకోవాలా, లేకుంటే అదొక సెంటిమెంటు, క్రైస్తవుల ప్రసాదం అని అనే రకంగా తయారైనారు. గోధుమ గింజ ఫలించటానికి ప్రయాసపడుతుంది. నువ్వు గోధుమ గింజవు అయితే నువ్వు సిలువనెత్తుకొని రక్షించబడిన రోజు నుండి ప్రభు కొరకు ప్రయాసపడతావు, ప్రభు పనిలో ఉంటావు, ప్రభు కొరకు ఫలించాలి, ప్రభుకు ఫలాలు ఇవ్వాలి అని ప్రయాసపడతావు, కష్టపడతావు, ప్రభువు ధ్యాస పెట్టుకుంటావు, ఎప్పుడు వాక్యాన్ని నెమరేస్తావు, వాక్యాన్ని ధ్యానిస్తావు, వాక్యం అనే పునాది రాయి మీద నీ ఆత్మీయ స్థితిని కట్టుకుంటావు. అలాగా కట్టుకొని నిలబడి జీవము కలిగిన బిడ్డగా నువ్వు కొట్టులో చేర్చబడాలని దేవుని కోరిక. ప్రియ దేవుని సంగమా, నిన్ను దేవుడు ప్రేమించినాడు, నిన్ను దేవుడు కృప చూపినాడు, నీకు దేవుడు అన్ని విధాలుగా తన జీవముతో నింపిన వాక్కులను ఇచ్చినాడు. నువ్వు చదవడమే, నీ పరిస్థితులు ఏవైనా, ఎటువంటి పరిస్థితులైనా, ఎన్ని విధాలైన పరిస్థితులు నువ్వు నిలవనా, అన్ని విధాలుగా నీకు వాక్యం ఉంది. ఆ వాక్యం నువ్వు చదువుకుంటున్నప్పుడు ఆ వాక్యం నిన్ను ధైర్యపరుస్తుంది, బలపరుస్తుంది, నిలబెడుతుంది, స్థిరపరుస్తుంది. ప్రభు వైపే చూసేటట్టుగా కూడా ఆ వాక్యము నిన్ను నడిపిస్తుంది. దేవుని సంగమ, ఎలా ఉన్నావు? ఏ రకంగా ఉంది నీ ఆత్మీయ స్థితి? కొట్టులోకి పోయేటట్టు ఉందా? పొట్టులోకి అగ్నిలోకి పోయేటట్టు ఉందా? అగ్ని కాల్చివేస్తుంది, బూడిదైపోతుంది పొట్టు, ఇంకేం లేదు దాంట్లో, ఇంకేం కనపడదు, ఇంకేమీ దానికి లైఫ్ లేదు, ఇంకేం ఫ్యూచర్ లేదు. కానీ గోధుమ గింజ మాత్రం కొట్టులో చేర్చబడుతుంది, ప్రభు పనికి వాడబడుతుంది, ప్రభు మళ్ళీ ఫలింపజేస్తా, అందులో జీవం ఉంది, అది దేవుని కొట్టులో ఉంది. దేవుని సంగమా, ఎంత మంచి కృప కదా. అందరూ కూడా రక్షించబడిన వాళ్ళు గోధుమ గింజలుగా మార్చబడి, జీవము కలిగిన వాళ్ళుగా మార్చబడి, కొట్టులో చేర్చబడి, దేవునికి ఇష్టమైన పాత్రలుగా మలచబడి వాడబడుతురు గాక. అట్టి కృప మీకు అందరికీ కలుగును గాక. ఆమేన్. చిన్న ప్రార్థన చేసుకుందాం. యేసయ్య నీకు వందనాలు. విన్నవారిని దీవించండి, ఆశ్రయించండి నాయన. విన్న ప్రతి మాట హృదయంలో నాటండి అయ్యా. కల్వరి సిలువలో మీరు కార్చిన రక్తం ద్వారా కడగబడిన ప్రతి బిడ్డ గోధుమ గింజ వలె నీ కొరకు నాయన ఈ లోకంలో నాయన చనిపోయిన తిరిగి నాయన అనేక గోధుమ గింజలను తయారు చేయబడినట్టుగా ఆ విధమైనటువంటి ఆత్మీయ స్థితిలోకి ప్రతి బిడ్డను నడిపించమని, బలపరచమని, వాక్యానుసారమైన జీవితాలుగా కట్టబడే కృపను దయచేయమని, రాకడకు సిద్ధపరచమని యేసు పరిశుద్ధ నామమున అడుగుతున్నాం మా తండ్రి. Amen, amen, amen. యేసు రక్తమే జయం, సిలువ రక్తమే జయం. ప్రభుయేసు నామానికి సంపూర్ణ విజయం కలుగునుగాక. Amen, amen, amen. Good morning, praise Lord. దేవుడు మళ్ళీ దీవించి ఆశీర్వదించును గాక. ఆమెన్.